ట్రీ హౌస్ అండి మీకు Ananta Reality వారి అనంతగిరి అనమాట. మీకు ఫామ్ ల్యాండ్ అండి.
సూపర్ ఎక్స్ట్రాడినరీ అదిరిపోయిందిగా.
Ananta Reality వారి అనంతగిరి ఫామ్ ల్యాండ్ అండ్ రిసార్ట్లో ఉన్నాము. ఇందులో ఒక డెమో పర్పస్ ఒక ట్రీ హౌస్ అనేది ఇక్కడ పెడుతున్నాము. ఒక ట్రీ హౌస్ వచ్చేసి ఇందులో మనం ట్వెల్వ్ సెంట్స్లో చుట్టూ కాంపౌండ్ వాళ్ళు, ఒక ట్రీ హౌస్లో అటాచ్ బాత్రూము, కింద లాను, ఉయ్యాల, ఫైర్ క్యాంపు, ఒక సపరేట్ స్విమ్మింగ్ పూల్ ఇవన్నీ పెడుతున్నాము. మీరు కూడా ప్లాట్ తీసుకున్నట్టయితే మీరు కూడా ఇలా ఎమ్యూనిటీస్ అన్ని డెవలప్ చేసుకొని దీన్ని మా రిసార్ట్లోకి టైఅప్ చేయొచ్చు. ఇప్పుడు మనం ఇక్కడ ఫిఫ్టీన్ ఎకర్స్ ఫామ్ ల్యాండ్లో ఫైవ్ ఎకర్స్ రిసార్ట్ ఉంటుంది. టెన్ ఎకర్స్ మాత్రమే మనం ఫామ్ ల్యాండ్ వేసాము. Ten twelve fifteen twenty cents ఉంటాయి. ఈ ఫైవ్ ఎకర్స్ రిసార్ట్లో ఏవైతే ఎమ్యూనిటీస్ వస్తున్నాయో, అంటే ఇందాక మేము చూసినట్టు బ్యాచులర్ స్విమ్మింగ్ పూల్ కానీ, మళ్ళీ family separate swimming pool, convention hall, dais, rain dance, cricket, ఇలా ఒక ట్వంటీ ఫైవ్ వరకు కాటేజెస్, ఇలా సో మెనీ ఎమ్యూనిటీస్తో మన రిసార్ట్ రెడీ అయిపోతుంది.
అవును సార్, అవును అవును sir. okay ఓకే ఇవన్నీ ఫైవ్ ఎకర్లు వస్తాయి కదా సార్?
ఫైవ్ ఎకర్స్లో వస్తాయి.
Okay okay
ten ఎకర్స్లో ఎవరైనా ఎవరైతే ప్లాట్ తీసుకుంటారో మా కస్టమర్స్కి ట్వెల్వ్ ఇయర్స్ పాటు రిసార్ట్ అనేది ఫ్రీ యాక్సెస్ ఇస్తుంది.
ఓ
అవుటర్స్కి అయితే పేమెంట్ ఉంటుంది. ఇక్కడ మనం ప్లాట్ తీసుకున్న వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ ఎంటర్టైన్మెంట్ ప్రాపర్టీ అనేది వాళ్ళ వాల్యూ అనేది యాడ్ అవుతా వస్తుంది.
ఓకే
ఈ టెన్ ఎకర్స్ ఫామ్ ల్యాండ్లో మనకి three cents, five, ten and twelve, twenty cents వరకు ఉన్నాయి. ప్రతి ప్లాట్లోనూ మనకి మామిడి చెట్లు, టెంకాయ చెట్లు, సపోటా చెట్లు, రకరకాల చెట్లు ఉన్నాయి.
సార్. ఓకే,
ఇంకా కొత్తగా పెడుతున్నది కదండి, ఆల్రెడీ సెవెన్ ఇయర్స్ కంప్లీట్ అయిన మ్యాంగో ట్రీస్తో పాటు మనం ప్లాట్ ఇస్తున్నాము.
అవును సార్.
దాంతోపాటు కంప్లీట్ మెయింటెనెన్స్ కంపెనీదే ఉంటుంది. మీ ప్లాట్ మెయింటెనెన్స్తో పాటు ట్వెల్వ్ ఇయర్స్ పాటు రిసార్ట్లో కూడా మీరు ఫ్రీగా యాక్సెస్ అనేది పొందొచ్చు. అనంతగిరి ఫామ్ ల్యాండ్ అండ్ రిసార్ట్లో ఇక్కడ మీరు చూస్తుంది bachelor swimming pool and cottages. ఇక్కడ ఉన్న స్విమ్మింగ్ పూల్ ప్లాట్స్ ఎవరైతే తీసుకున్నారో వాళ్ళందరికీ ఫ్రీ యాక్సెస్ ఉంటుంది. అవుటర్స్ మాత్రం ఛార్జబుల్ ఉంటుంది. ఇక్కడ ఉన్న స్విమ్మింగ్ పూల్లో మనం విత్ ఫిల్టరేషన్స్ పెడుతున్నాం. ఓన్లీ ప్యూరిఫై వాటర్ మాత్రమే ఇక్కడ ఈ స్విమ్మింగ్ పూల్ లేక వస్తుంది. ఆటో లెవెల్ బ్యాలెన్సింగ్ పెడుతున్నాము. అలాగే ఇక్కడ కాటేజెస్ ఉంటాయి, రెయిన్ డ్యాన్స్ పార్కు ఉంటుంది. మీరు రేపొద్దున హల్దీ ఫంక్షన్స్ కానీ ఏమైనా బర్త్డే పార్టీస్ చేసుకోవడానికి కూడా ఇది చాలా బాగా ఉంటుంది. ఇక్కడ మనం ఎస్కే యూనివర్సిటీ నుంచి ఒక ఫైవ్ మినిట్స్ జర్నీ అండి, మనీలా క్రాస్ నందు ఉంటుంది.
సో స్క్రీన్ నెంబర్ వేసండి, నెంబర్కి కాల్ చేసి మీరు పూర్తిగా తెలుసుకోండి. అలాగే వీలుగా కార్స్ ఉంటాయి కాబట్టి మీకు పికప్ డ్రాపింగ్ ఫ్రీ ఉంటుందండి. సో మరింత కలెక్షన్ ఇప్పుడే నెంబర్కి కాల్ చేసి మీరు పూర్తిగా తెలుసుకొని ఈ వీడియోని చాలా మందికి షేర్ చేయండి.